మనం చూసుకున్నట్లయితే రైతులకు సంబంధించి కీలక అప్డేట్ అనమాట. సంక్షేమ లబ్ధిదారులపై సైబర్ వల, ఏపీకే ఫైల్స్తో దోచుకునేందుకు కుట్ర. జూన్ నెలలో రాష్ట్ర ప్రభుత్వం అమలు చేసిన తల్లికి వందనం పథకంపై సైబర్ నేరగాళ్లు కన్నేశారు. అర్హులైన కొందరు తల్లులకు ఫోన్లు చేశారు. బ్యాంకు ఖాతా స్తంభించిందని, దాన్ని పునరుద్ధరించాలని చెప్పి డబ్బులు గుంజేశారు. అలాగే పథకం డబ్బులు ఖాతాలో జమ కాని వారికి ఫోన్ చేసి డబ్బులు జమ చేసేందుకు రుసుముల పేరిట వేలల్లో కొట్టేశారు. ఈ తరహా కేసులు రాష్ట్ర వ్యాప్తంగా పలు చోట్ల నమోదయ్యాయి. వచ్చే ఆగస్టులో, అంటే ఇప్పుడు ఈ ఆగస్టులో రైతుల ఖాతాలో పీఎం కిసాన్ యోజన డబ్బులు పడతాయని చెబుతూ ఉండటంతో రైతులను మోసం చేసేందుకు సైబర్ నేరగాళ్లు సిద్ధమవుతున్నారు. ఇలాంటి వారి పట్ల అప్రమత్తంగా ఉండాలని పోలీసులు చెబుతూ ఉన్నారు. ఇక పీఎం కిసాన్ యోజన పేరుతో రైతుల చరవాణిలకు వైరస్ ఏపీకే ఫైల్స్ పంపుతారన్నమాట. ఈ పథకం డబ్బులు పడతాయని ఆశగా ఎదురు చూస్తున్న రైతులు దాన్ని క్లిక్ చేస్తున్నారు. చరవాణికి వచ్చిన ఏపీకే ఫైల్స్ వైరస్ ఫైల్స్ కావడంతో దాన్ని క్లిక్ చేసిన మరుక్షణం చరవాణికి అనుసంధానమై ఉన్న బ్యాంకు ఖాతాల వివరాలు సైబర్ నేరగాళ్ళ చేతిలోకి వెళ్ళిపోతాయి. వెంటనే వారు సదరు ఖాతాల నుంచి నిమిషాల్లోనే వ్యవధిలో డబ్బులు అయితే లాగేస్తూ ఉన్నారు. ఇక జాగ్రత్తలు ఏంటంటే అపరిచిత వ్యక్తులు, సంస్థల నుంచి వచ్చే లింకులు క్లిక్ చేయవద్దని పోలీసులు సూచిస్తున్నారు. అమాయకులను మోసం చేసేందుకు సైబర్ నేరగాళ్లు ఆయా పథకాల పేర్లు, లోగోలు పెట్టి వైరస్ ఫైల్స్ అయితే తయారు చేస్తారు. ఏపీకే రూపంలో వాటిని సామాజిక మాధ్యమాల్లో పెడతారు, పలువురికి పంపిస్తారు. అలా ఒకరి నుంచి ఒకరికి వెళుతూ ఉంటాయి. ఎవరైనా వాటిని క్లిక్ చేస్తే డబ్బులు పోతాయి అంటున్నారన్నమాట పోలీసులు. పీఎం కిసాన్ డబ్బులు పడ్డాయో లేదో చెక్ చేసుకునేందుకు లింక్ క్లిక్ చేయమంటారు. క్లిక్ చేయగానే వైరస్ బారిన పడతారు. PM Kisan app update link అంటూ పంపుతారు. దాన్ని క్లిక్ చేస్తే సైబర్ నేరగాళ్ళ వల్ల పడతారు. అందువల్ల ఏంటంటే ఇటువంటి ఏ కూడా మీరు నమ్మద్దు. కేవలం ముఖ్యంగా ప్రభుత్వ వెబ్సైట్ అయితే ఉంటుంది, పీఎం కిసాన్ సమ్మాన్ నిధి యోజన వెబ్సైట్, అందులో అయితే చెక్ చేసుకోవాలి. సో ఇలా మేము యూట్యూబ్ నుంచి చేసేటప్పుడు అఫీషియల్ వెబ్సైట్ అయితే ఇవ్వడం కూడా జరుగుతుంది. అటువంటి అయితే చూడాలి తప్ప ప్రత్యేకంగా మీరైతే ఇటువంటివి చేస్తే సో డబ్బులు ఉన్న డబ్బులు అయితే పోగొట్టుకుంటారు. అందువల్ల పీఎం కిసాన్ లబ్ధిదారులందరికీ కూడా ఒక హెచ్చరికగా ఈ వీడియో అయితే చేయడం జరిగింది. ప్రభుత్వం అయితే విడుదల చేసిందనమాట హెచ్చరికలు. సో ఇది మనకి తాజా సమాచారం పీఎం కిసాన్కి సంబంధించి. ఒక లైక్ చేయండి, సబ్స్క్రైబ్ చేసుకొని మన ఛానల్ సబ్స్క్రైబ్ చేసుకొని.